కుక్కతోక వంకర, కుక్కతోక వంకర లాగానే వైసీపీ నాయకులకి బుద్ధి వంకర. వాళ్ళ వంకర బుద్ధి వంకర వేషాలు వైసీపీ నాయకులు చేసే ఈరోజు నూట డెబ్బై ఐదు సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. అది కూడా గూండాగిరి చేసి రిగ్గింగ్ చేసి గెలిచిన సీట్లే అని నేను అనుకుంటున్నా. అట్లాగే మహిళల్ని గౌరవించే ఆనవాయితీ అసలు వాళ్ళకి లేదు. ఆనవాయితీ ఉంటే వాళ్ళ నాయకుడు జగను సొంత తల్లిని పట్టుకొని ఆమెను కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు అంటే నిజంగా ఇట్లాంటి కొడుకుల్ని ఉంటే ముక్కలు ముక్కలు పారేయాలి నా ఇంకో తల్లి అయితే. అలాంటిది చెల్లిని రో నడి రోడ్డు మీద ఇంటి ఆడబడుచు ఇంటికి మహాలక్ష్మి అంటారు. వాళ్ళ తండ్రి ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఆ ఇంటికి రాని, నువ్వు కాదు ఆ ఇంట్లో ఉన్నా పుట్టినా నిన్ను కొడుకుగా నువ్వు పుట్టినా కూడా ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు నిన్ను అభిమానంగా పెంచినా కూడా నువ్వు చేసిన పనులకి, నువ్వు చేసిన పిచ్చి పిచ్చి వేషాలకి, శాడిజానికి, నీ శాడిజానికి ఆయన నేను ఎప్పుడో దూరం పెట్టారు ఆయన బతుకున్నప్పుడే. నువ్వు బెంగళూరు నుంచి అసలు నువ్వు హైదరాబాద్ రావటానికి వీల్లేదని జయ విజయలక్ష్మమ్మ గారు చెప్పిన రోజులు కూడా ఉన్నాయి, మాకందరికీ తెలుసు. అలాగే ఈ అమ్మాయి మన షర్మిల ఆ ఇంటికి మహారాణిలాగా పెరిగింది. షర్మిలే కొడుకైనా కూతురైనా అనుకున్నారు రాజశేఖర రెడ్డి గారు ఒక టైంలో. అట్లాంటి ఆడపడుచుని నువ్వు నడి రోడ్డు మీద పెట్టి ఆమెను కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేసి నువ్వు చేసింది కాకుండా మిగతా అందరితో మిగతా బయట మీ నాయకులతో కూడా చేపించావంటే ఎంత నీచ సంస్కృతి నీది. అంటే నీ ఇంట్లో నీ పెళ్ళాము నీ నీ బిడ్డలు మాత్రం బాగా సంస్కృతిగా బాగా పద్ధతిగా ఉన్నారు. నీ చెల్లి, నీ తల్లి, నీ చెల్లికి సంబంధించిన వాళ్ళందరూ కూడా అపవిత్రం అయిపోయారు. వాళ్ళు సరైన సరైన క్యారెక్టర్ లేదని నువ్వు మాట్లాడతావు. నీ దిగజారుతనం, నీ నీచత్వానికే ఇది నిదర్శనం నేను అంటున్నా. అట్లాగే ప్రసన్న కుమార్, ఎవర్రా నువ్వు కోన్ కిస్కా, నువ్వు ఎప్పటి నుంచి వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వు? తెలుగుదేశం పార్టీలో ప్రసన్న కుమార్ గారు ఒకప్పటి మా దగ్గర మా తెలుగుదేశం పార్టీలో ఎదిగిన నాయకుడు వేరా నువ్వు కూడా. సిగ్గులేదు మీకు అందరికీ? తెలుగుదేశం పార్టీ యూనివర్సిటీలో చదివి అక్కడ మంచి మార్కులు తెచ్చుకొని ఆ మార్కులు చూపించి ఇంకో చోట ఉద్యోగం ఇప్పించుకొని వైసీపీలో ఉద్యోగం తెచ్చుకున్న నీలాంటి ఎదవ కూడా ఈరోజు ఆమె మన ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడతావా? ఆమె ఒక మహిళ, ఆమె మా కుటుంబం అనుమతితో ఆమె మంచిగా ఫ్యామిలీ వైడ్గా పెళ్లి చేసుకొని మంచిగా జీవితం సాగిస్తుంటే ఆమెను పట్టుకొని తెలుగుదేశం లీడర్గా ఉందని చెప్పి మాట్లాడతావా? మరి మీరందరూ కూడా పార్టీలు మారిన వాళ్ళే కదరా. మీరు అంతకుముందు ఎక్కడున్నారు, ఇవాళ ఎక్కడున్నారు? ఒకరిని ఒకరిని గురించి మాట్లాడేటప్పుడు ఒక వేలు చూపిస్తే నాలుగు వేలు నిన్నే చూపిస్తాయి. అది తెలుసుకోకుండా ఒక ఆడదాని గురించి నువ్వు మాట్లాడతావా? నీ ఇంట్లో ఆడవాళ్ళు ఏమైపోయారు, నీ పెళ్ళాం బిడ్డలు ఏమైపోయారు, మీ తల్లి ఏమైపోయింది, వాళ్ళందరి గురించి అందరూ మాట్లాడితే ఏం చేస్తారు? మీరు ఎక్కడ పెట్టుకుంటారు మొహాలు? ఒకసారి ముందు వెనక చూసుకొని మాట్లాడుతూ నేర్చుకోండి. నువ్వు ఎక్కడికి తప్పించుకుపోలేవు. ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారు ఛాలెంజ్గా తీసుకోండి దీన్ని, వాడి సంగతి ఏంటో తేల్చండి. ఈరోజు మీకు అండగా పెద్ద పెద్ద భువనేశ్వరి గారితో సహా మిగతా మహిళా నాయకులందరూ, మహిళా లోకం అంతా కూడా మీకు అండగా నిలబడింది. సంసార నువ్వేమి మన ప్రసన్న కుమార్ గారు వైసీపీ నాయకుల్లాగా ఉంచుకొని రోడ్ల మీద బట్టలు ఇప్పుకొని తిరిగే నాయకత్వంలో మీరు లేరు. గౌరవపదంగా కుటుంబ పరంగా ఒక సమానంలో సమాజంలో మంచి నాయకురాలుగా మీరున్నారు. మీరు ఎవ్వరికి దడవాల్సిన అవసరం లేదు. సంశయంగా ముందుకెళ్ళండి. మీకు అన్ని విధాలుగా ఆ దేవుడి సపోర్టు, మీ భర్త సపోర్టు, కా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలకు మొత్తం మీకు సపోర్టుగా ఉంది. వారిని జైల్లో పెట్టించి బొమ్మకలు ఇరగదీయించండి, నోట్లో యాసిడ్ పోపించాలని నేను కోరుకుంటున్నాను.
అంటే మేడం అసలు ఇంకా వాళ్ళు ప్రజలు చీకొట్టినా సరే వాళ్ళు ఇంకా తగ్గకుండా మాట్లాడుతున్నారు, పేరు నాని మాటలు మాట్లాడుతున్నాడు. కన్ను కొట్టినంత టైంలో అయిపోవాలి, రాత్రి రాత్రి మొత్తం లేపేయాలి, తలలు లేపేసారు, రప్ప రప్ప అని చెప్పి ఎన్ని ఎన్ని డైలాగులు కొడతారు మీరు, ఇంకా తగ్గండ్రా అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు దా దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈ రబ్బా రబ్బా డైలాగ్ వచ్చినప్పుడే లోకేష్ బాబు గట్టిగా చర్య తీసుకోవాల్సింది. మాకు ఏంటంటే పెద్ద ఆయన మా చంద్రబాబు నాయుడు గారు అంత తొందరపాటు నిర్ణయాలకు కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడి దూకుడుగా వెళ్ళటం ఆయన ఇష్టపడరు. కాబట్టి మేము ఆలోచిస్తున్నాము, ఏదో లైను రెండు అడుగులు వెనక్కి వేసినంత మాత్రాన మీరు పుడింగిలైపోరు. మీరేం పెద్ద ఇక్కడేదో ఉదిరిచ్చే నాయకులు రఫా రఫా అందరిని నరికేస్తారంటే మీరుగా మీరే నా నరకటం మాకు వచ్చు. మా నాయకులు కూడా పులివెందుల్లో ఉన్నారు. మాకు కూడా పులివెందులో బాంబులు తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి, నరకటాల దగ్గర నుంచి, రఫా రఫా ఆడించిన నుంచి, కడప దగ్గర నుంచి, పులివెందుల దగ్గర నుంచి అందరూ వచ్చు. మా మాధవీరెడ్డి ఒక్క ఒక్క ఆమె చాలు మీలాంటి ఎదవలకి సమాధానం చెప్పడానికి. మీకులాగా పది మంది ఎమ్మెల్యేలు మా మా మగ ఎమ్మెల్యేలను పెట్టుకొని మాట్లాడిస్తాం కాదు. దమ్ము ధైర్యం ఉంటే అందరూ ముందుకొచ్చి లేడీస్ కూడా మాట్లాడాలి. ఎప్పుడైతే ఓడిపోయారో అందరూ తలలు దా తిప్పేసుకొని జగన్ ఎంక కూడా చూడకుండా ఇళ్లలో దూరి తలుపులేసుకుని కూర్చున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు చేసిన తప్పుని భగవంతుడు శిక్షిస్తాడని పూర్వకాలంలో చెప్పారు కదా, అట్లాగే మీరు చేసిన తప్పులు తప్పనిసరిగా మిమ్మల్ని శిక్షిస్తాయి. కానీ లోకేష్ బాబు కూడా చాలా నిన్న ఆర్కే గారు కూడా చెప్పింది నిజమే. మేము మా గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయినా కూడా మేము సరైన పాలనలో అంటే మేమెంతసేపు ప్రజలకి మేలు చేయాలని అమరావతి కట్టాలి, పోలవరం కట్టాలి, లేకపోతే ప్రజలకు పెన్షన్లు ఇవ్వాలి, ప్రజలకి అమ్మఒడి ఇవ్వాలి, రైతులకి న్యాయం చేయాలి, అట్లాగే ఉద్యోగస్తులకి వాళ్ళందరికీ పెన్షన్లు సరైన సమయంలో ఇవ్వాలి అని చెప్పి అదే ఆలోచనతో మొత్తం ఖజానా ఊడ్చిపెట్టుకుపోయి అప్పులు అప్పుల పరంగా ఖజానాని నెట్టేసి అప్పుల్లోకి ఉష్ణగుండంలోకి నిప్పల గుండంలోకి నెట్టినట్టు నెట్టేసి నువ్వు మీరు వెళ్ళిపోతే ఈరోజు దాన్ని అన్నీ చక్కదిద్దుకుంటా అందరికీ సమంగా న్యాయం చేసుకుంటా ముందుకెళ్ళాలనే ఆలోచనలతో వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఈరోజు రీసెంట్గా సెంట్రల్ నుంచి మూడు మంచి అవార్డ్స్ వచ్చాయి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, అలాగే మా మంచి పరిపాలన, ఇంకోటి కార్యదీక్షత అనే దాని మీద మూడు అవార్డ్స్ వచ్చాయి మనకి ఏపీకి. ఎప్పుడైనా మీ మీ టైంలో వచ్చినారు ఎదవల్లారా మాట్లాడుతున్నాడు, సిగ్గు సరవ లేదు నీకు అసలుకి.
ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉండగానే నాయకులు ఎవరు, డబ్బులుంటే డబ్బులు పడేశారు, కానీ మీరు నాయకులు అవ్వటానికి ఎంత టైం పడుతుంది, మీ పరిపాలన ఎంతకాలం ఉంటుంది? ఏంటి మాది వచ్చి సంవత్సరం అయ్యేసరికి మేము ఇంకా వచ్చేస్తాం వచ్చేస్తాం అంటున్నారు. ఆల్రెడీ ముప్పై ఏళ్ళు పరిపాలన అయిపోయిందిగా, మీరు ఐదేళ్లలోనే ముప్పై ఏళ్ళు పరిపాలన చేశారు. అప్పుడు అన్నారు ముప్పై ఏళ్ళు మాదే, ముప్పై ఏళ్ళు మాదే. ఐదేళ్ళలోనే ముప్పై ఏళ్ళు పరిపాలన చూశారు, చూపించారు ప్రజలకి.
అంటే మేడం ప్రజలందరూ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వల్ల విసిగిపోయారు పరిపాలన వల్ల.
నిజంగా
రెండు వేల ఇరవై తొమ్మిది మేమే గెలుస్తాం, టూ పాయింట్ ఓ చూస్తాం, జగన్ టూ పాయింట్ ఓ చూస్తారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు ఏ విధంగా చూడొచ్చు అసలు ఆ వ్యాఖ్యల్ని?
టూ పాయింట్ టూ అంటే ఏంటి? అరగుండా అరగుండు కొట్టించుకుంటాడే వాళ్ళనే అంటారు టూ పాయింట్ టూ అని, లేదా టూ పాయింట్ అని. అంటే మీకు మీరే టూ పాయింట్ టూ అని ఒప్పుకుంటే ఇంకా మేమేం మాట్లాడాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే మీకు మీకు అర్థమైపోయింది మీరు టూ పాయింట్ టూ గాళ్ళని, లేకపోతే అంటే వాళ్ళు కూడా నన్ను అడిగితే వాళ్ళు వాళ్ళు దీవిస్తే మనకు మంచి జరుగుద్ది అంట. కానీ ఈ ఎదవలు దీవిస్తే మంచి జరగదు, ఉన్న ఉన్న మంచి కూడా పోయి చెడు జరుగుద్ది. విషయం ఒక విషయం అర్థం చేసుకోండి, టూ పాయింట్ టూ అని పెట్టుకోవటంలోనే మీ తెలివితేటలు బయటపడతాయి, మీ తెలివితేటలు బయటపడ్డాయి. అసలు ఎవరైనా పెట్టుకుంటారు టూ పాయింట్ టూ అని, అదేంటి, ఎలాంటి భాష అది, ఏం ఏ మాటకు వస్తుందో అర్థం చేసుకోవాలి. ఏంటి మన తెలుగుదేశం గవర్నమెంట్లో జగన్ పిల్లల ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారా? ఒక్కసారి మీ తెలుగుదేశం పార్టీ నాయకులు వద్దు, వైసీపీ నాయకులు వద్దు, ఎవరూ తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి అడగండి, మీకు పెన్షన్ వచ్చిందా, మీ పిల్లలకి విద్యా ఉపాధి అదే విద్యకి సంబంధించిన డబ్బులు పడినాయా, అలాగే తల్లికి వందనం పడిందా, అట్లాగే మీ రైతులకి ముసలి వాళ్ళకి డబ్బులు వస్తున్నాయా, వికలాంగులకి డబ్బులు వస్తున్నాయా, పెన్షన్లు అందుతున్నాయా అందరికీ. అలాగే మన రైతులకి మొన్న మామిడికాయలు మామిడికాయల విషయంలో పోయినసారి రూపాయిన రెండు రూపాయలు ఉంటే ఇవాళ సార్ నాలుగు రూపాయలు ఇప్పించారు మామిడికాయలు రైతులకి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి రైతులు మామిడికాయల్ని నువ్వెవరు రా ఎదవా వెళ్ళి ట్రాక్టర్లతోనూ నీ నీ కారు వేసుకొని కారుతో తొక్కిస్తావా, అసలు ఏమన్నా ఉందా? అసలు రూపాయి ఇప్పించాలని చూపించాలి కానీ వాళ్ళ రూపాయిని తొక్కేయాలి కాళ్ళతో తొక్కటానికని మదం పట్టింది నీకు.
అంటే మేడం నిజంగా రైతులైతే అలాంటి పని చేస్తారు? మన ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్డు మీద పోసి వాటిని తొక్కించడం నిజంగా రైతులు ఆ పని చేస్తారు అసలు?
నాకు తెలిసి మామిడి రైతులు ఎప్పుడు చేయలేదండి. ఎప్పుడో ఒకప్పుడు గిట్టుబాటు రాలేదని మన టమాటా రైతులు చేశారు. కానీ వాస్తవానికి ఆలోచిస్తే మధ్యస్థంగా ఉండే మీడియేటర్స్ వల్లే ఈ రేట్లు తా అటు ఇటు తారుమారు అవుతున్నాయి. ఈ లో ఇప్పుడు వాళ్ళు టమాటా రైతులు వాళ్ళ తోటల్లో పండే రేటు వాళ్ళు మీడియా వైజ్గా ఎందుకని మనకి చూపించట్లేదు అర్థం కావట్లా. ఇప్పుడు మీడియా కూడా కొంత సపోర్ట్ చేయాలి రైతులకి. ఎలా అంటే వాళ్ళు పండించిన పంట వాళ్ళ తోటల్లో ఏ రేటుకి అమ్ముతున్నారు అనేది మనకు తెలిసినప్పుడు ట్రావెలింగ్ కానీ ఇక్కడ వేసే ఇక్కడ మార్కెటింగ్లో కానీ చేసే రేటు ఎంత ఉండాలనేది అప్డేటు టీవీ ఛానల్స్ అన్నిట్లో కూడా ప్రతిరోజు రావాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక కొట్లో ఉన్న రేటు పక్క కొట్లో ఉండట్లా, అలా కాదు, మొత్తం అన్నీ ఒకే రేటు ఉండాలి. రైతు బజార్ సార్ పెట్టింది రైతు బజార్లో అందరూ రైతులు వచ్చి స్వయంగా పండించుకున్న రైతు పంట అమ్మాలి అని, ఆ రైతు ఆయన పడిన ఖర్చు ఖర్చును చూసుకొని అతను అమ్ముతాడు. మ్యాక్సిమం అన్ని రైతు మార్కెట్లో ఒకటే రేటు ఒకటే ధర ఉండాలని కూడా బాబు గారు చెప్పడం జరిగింది. ఎవ్వరు కూడా పండించిన పంట అంటే తన సొంత బిడ్డల్ని నాశనం చేసుకున్నట్టే. ఎవరైనా కడుపున పుట్టిన బిడ్డల్ని ఎలా నాశనం చేసుకుంటామండి? అట్లాగే చేతికి అందొచ్చిన పంటను ఎవరైనా నాశనం చేసుకుంటారా? వాళ్ళకి ఆ రోజు మామిడి తోట మామిడికాయలు వాళ్ళందరికీ డబ్బులు ముందే ఇచ్చేసేవాళ్ళు. వాళ్ళు మా వైసీపీ నాయకులు మామిడికాయలు కొని అక్కడ వరుసగా పోసి జగన్ వచ్చే టైంకి దాన్ని తొక్కిచ్చారు. అంటే రైతులు కూడా ఏమనుకున్నారంటే మామిడికాయలు డబ్బులు వచ్చేసినాయి కదా తొక్కుంటే తొక్కొని అనుకున్నారు. కానీ అమ్మ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను చెప్తున్నాను, చనిపోతే చాలు పొలోమంట ఎవరో ఎక్కడో అయినా చనిపోతే చాలు పొలోమంట కార్లు వేసుకొని ఒక యాభై వంద కార్లు వేసుకొని ఒక చనిపోయిన వ్యక్తి ఫ్యామిలీకి వచ్చి పలకరిస్తానని వచ్చి దారిలో ఇద్దరు ముగ్గురిని చంపేసుకుంటా వచ్చే ఈ జగన్మోహన్ రెడ్డి మీ లాంటి పరామర్శింపులు మీకు కావాలా? కనీసం వచ్చినప్పుడు ఎక్కడైనా ఒక లక్ష, ఒక రెండు లక్షలు, ఒక పది లక్షలు వచ్చి లక్ష రెండు లక్షలు షేము, లక్షల కోట్లు ఉన్న వాళ్ళకి ఒక పది కోట్లు పది లక్షలు ఏమైనా ఇచ్చాడా, లేకపోతే ఒక కోటి రూపాయలు ఇచ్చాడమ్మా చనిపోయిన వాళ్ళని పల పరామర్శించి? అలాంటప్పుడు ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే ఎందుకు మీరు రాణిస్తున్నారు మీ ఇళ్ళకి? మీకు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం తక్కువ చేశారమ్మా? ఎవరైనా ఏదైనా ఇబ్బందులు ఉన్నారు, ఏదైనా అవుతుందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి కూడా పట్టించుకోరు, కానీ ప్రజల కోసం ముందుకు ఉండి వాళ్ళందరికీ న్యాయం చేసే నాయకుడు మన చంద్రబాబు నాయుడు. ఎమ్మెల్యేలను పంపించి మీకు అందరికీ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి అక్కడ డబ్బులు కానీ లేకపోతే వైద్యం కానీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాంటప్పుడు వైసీపీ నాయకులు వచ్చి మా జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని పలకరిస్తానికి వస్తుంటే ఏమంది, మీకు ఏమైనా పిచ్చా ఎర్రగా ఉందా? నేనైతే నిజంగా ఇలాంటివి చూస్తుంటే ఇంకోసారి బాబు గారు కనుక అలాంటి వాళ్ళకి సాయం చేయకూడదు అనుకుంటున్నా. ఎందుకంటే చేసిన సాయానికి విలువ లేనప్పుడు, చేసిన పనికి మంచి జరగనప్పుడు, చేసిన దానికి కృతజ్ఞత లేనప్పుడు మనం చేయటం అనవసరం. ఇలాంటి రాక్షస నాయకుని నమ్ముకున్న వాళ్ళు అలాగే నాశనం అయిపోతారు.